చూడండి, పెసలతోటి రెసిపీ అయితే తయారు చేసి చూపిస్తాను. ఇప్పుడు ఒక గ్లాస్ పెసలు తీసుకున్నాం కదా, ఇలా హాట్ వాటర్ వేసుకుంటే కనుక తొందరగా నానిపోతాయి. పెసలు అయితే నానబెట్టుకున్నాం కదా, ఇప్పుడు చిన్న అల్లం ముక్క తీసుకొని ఈ అల్లం ముక్క కూడా చిన్న చిన్న పీసెస్కి అయితే కట్ చేసుకోవాలి. అలాగే ఉల్లిపాయలు, పచ్చిమిర్చి మనకు కావాలనుకుంటే వేసుకోవాలి, లేదనుకుంటే కనుక స్కిప్ చేసుకోవచ్చు. చూడండి, ఇవన్నీ కూడా మిక్సీ జార్లో వేసుకోవాలి. అలాగే నానబెట్టుకున్నటువంటి పెసలు, ఇప్పుడు వాటర్ వేసుకోవాలి. చూడండి, పిండి అంతా కూడా ఇలా మెత్తగా పట్టేసుకోవాలి. ఇప్పుడు టేస్ట్ సరిపడా సాల్ట్. ఇప్పుడు స్టవ్ మీద పెనం పెట్టుకొని దోశ వేసుకోవాలి. దోశ వేసుకునేటప్పుడు ఎప్పుడైనా సరే ఈ పెనం మీద ఆయిల్ అనేది లేకుండా అయితే చూసుకోవాలి. ఇందులో కారం అయితే వేసుకోవాలి. అంటే ఆనియన్ పెసర దోశ చాలా బాగుంటుంది. ఆనియన్స్ చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి అట్లా ఆనియన్ దోశ వేస్తుంటాము కదా, అలా కాకుండా ఇలా వేయండి. ఈసారి ఆనియన్ కూడా మిక్సీ పట్టేసి చేయండి, చాలా బాగుంటుంది టేస్ట్. అలాగే ఆయిల్, అండ్ ఆనియన్ పెసర దోశ అయితే రెడీ అయ్యింది. ఇప్పుడు ఇలా తీసుకోవాలి. ఇందులోకి కొబ్బరి చట్నీ, పిండి పులి పెట్టి అలా కూడా ఏమి వేయలేదు, డైరెక్ట్గా పిండి అయితే మిక్సీ పట్టాను కదా. మిక్సీ పట్టేసుకున్నాక ఇంకా వెంటనే దోశ కూడా వేసాను, అయినా కూడా మంచిగా వచ్చాయి, చూసారు కదా. ఇందులోకి కొబ్బరి చట్నీ లేదా అల్లం చట్నీ అలా ఏదైనా చేసుకొని తింటే కనుక చాలా బాగుంటాయి. మీకు నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలా తయారు చేయండి.